ఏం చేసింది నువ్వు? ఏం చేసింది నువ్వు? రా ఇక్కడ. ఏమే కొడతానన్న భయం ఉంటే ఇలాంటి పనులు చేస్తావు నువ్వు. రా ఇక్కడ.
మాకు తెలిసిన పసిబిడ్డ కట్లాంటివన్నీ
ఎవరు పసిబిడ్డ? ఏయ్ పసిబిడ్డవా నువ్వా? తెలుసో తెలియక చేసి ఉన్నావు, మొదటి తప్పుగా క్షమించాను. రైట్.
ఏమనువా?
ఏడ ఏమన్నారా?
మీ అమ్మ చచ్చిగా ఏమనువా?
వడ్డే సుగుమాట వడ్డే అయికుండా మాట చెప్పండి చిన్నాగిరెడ్డి.
ఛత్రపతి శివాజీ నువ్వు
ఏ ఇంకా ఇచ్చేయని వారు మేము.
ఉండు. అమ్మ ఎవరు బాగా చెప్తాందంటే ఇల్లు నల్లదంగమ్మ కథ చెప్తాంది అమ్మ. బా నువ్వు ఉండితాను మూడు కొంపలు అవుతాను ఉండేవు. ఎంతమంది గమ్మునుంటే నీకేమంత రామా ప్రాణం మీద పడిండేది? అది బాగా కొంప ముందర కూర్చున్నావు.
దొరికితే అట్లే రెడ్డి వారు దూర పక్కులు నగురే నగుబాట్లు చేస్తున్నావు రెడ్డి వారు నడిదిలో. అవురా మహామంత్రి? ఏమిరా?
నేను భయపడిపోయినప్ప, నువ్వు అని కొడతావేమో,
ఓహో
భయం ఎక్కువ అయిపోతుంది.
ఒరే ఒరే తెలుసో తెలియక తప్పు చేశావు, ఆ బిడ్డ లాంటి వాడివి, క్షమించానులే, భయపడద్దు.
ఏమనువా?
ఏమన్నలే.
సరే అయితే
అవురా మహామంత్రి? ఏమిరా?
ఇంకా కొంచెం ఉండదు పా.
ఏ భయపడుతుంది చెప్పలేదా?
ఏం భయమే వద్దా?
ఏం భయం వద్దు, ఎట్లానే ఉండు.
నా ఇష్టం ఎట్లనే ఉండొచ్చా స్వామి? ఒక పానం పా పానం గడ్డ పడిపోయా. సరే చెప్పరా నీ అక్క.
అవురా మహామంత్రి? ఏమిరా?
నువ్వు కూడా అట్లే.
ఏమే
వాడిని కొంచెం భయం పెట్టుకోమని చెప్పకూడదా?
నేను ఇంకా నీ ఆలు ముందు మాయా అందాము.
కొంచెం భయం పెట్టుకోమని చెప్పు వానికి.
అది నిజమేరా. ఏ నువ్వు ఒంట్లో భయం పెట్టుకోరా.
భయమని పెట్టుకో, మొగుడు వచ్చి మెడతా కొట్టినావు గేట. నీ మాటలకు బా
చాలరా. ఒరే నేను భయముని కాదు పెట్టుకోమనింది, ఒంట్లో భయమని పెట్టుకో, భయమని.
భయమా? భయం అయితే ఉండేది పా.
యాడా
చూస్తావేమే, లోపల భయం ఎక్కువ అయిపోతుంది.
ఒరే భయపడద్దులే, అట్లే ఎదురుతా ఉండరు రయ్యంత నువ్వు. అవురే మహామంత్రి, నా ప్రజలంతా సుఖోజమీన ఉన్నారు.
పా సుఖమే మన రాజా మల్ల ఏ మామే చిన్నాగిరెడ్డి, సుఖమే మన రాజా మల్ల ఏ మామే.
మన యొక్క పాల్గొండ పరిపట్టణం ప్రజలంతా సుఖ సంతోషంతో ఉన్నారు దేవా.
అవునా మహామంత్రి, శాంతములతో ఉన్నా నేను కొత్తగా ఎట్టిన కొలు సింహాసనం కస్తూరి గంధములతో నేల గోమేధికములతో బహుసుందరంగా అలంకరించి ఉన్నావేమో.
అవునుపా, అవును, అలాగనే అలంకారం చేయబడుతున్న దేవా.
శబాష్.
ఇక్కడ జనాల కలు తిరగద్దు, నువ్వు శివమాల వేసినావు కడపక్కన కూర్చో.
ఆహా,
కొంచెం పుల్ల గించే పుల్ల కౌశిది నిన్నోళ్ళు ఉంటారు, అక్కడ వెళ్ళిపో నువ్వు. ఊరికే దేవుణ్ణి ఎత్తిన రాళ్ళు వేస్తాండవు.
కొత్తగాను కట్టించినాడు కొలువుతాడు చిన్నమో రెడ్డిగా కొలువుతా వీడికి బయలుదేరాడు చిన్నాగి రెడ్డి. కొలువు కుటుంబము చాలా వస్తాడు చిన్నాగి రెడ్డి. ఏం చేస్తావు నువ్వు?
ఏంపా దాని మీద ఏమే
యాడ కూర్చోడు నువ్వు? ఏమనుకున్నావు అది? ఈ రెడ్డి వాడికి వచ్చిన ఉక్కు సింహాసనం.
ఏం మీ నాయన సంపాదించింది చీటీ ముందు బాడి కుర్చీ పద్దెనేసుక
ఒరే నీచుడా, అక్కడుంటే బాడిగది, ఇక్కడుంటే రెడ్డి వారి ఉక్కు సింహాసనం.
అయితే కానీలే.
దాని మీదకి నీ ఎట్లా కుక్క లెక్కకూడదు.
నీ ఎట్ల కుక్క మీ ఎట్ల రిడ్డోరా?
మేము ఎక్కచ్చు,
మేమా మేము మేమా మీరు
మీరు ఎక్కకూడదు. మీరన్నోళ్ళు అక్కడ వేసుకో, మీరు ఎక్కకూడదు. ఇక్కడ మేము ఎక్కచ్చు.
మేము మీరు మీరు మేము అదే కదా నేను.
మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు. అట్టకాదు అట్టకాదు, మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నీకు నాకు గలాటొద్దు, పెద్దోళ్ళు తడిగి విచారిస్తాం పక్కరా.
అడగరా.
ఓ విదేనా, ఓ నువ్వే బాగా దున్నపోతున్నట్టుండవురా. దేవుడు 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 నెట్టుండవు నువ్వు.
ఏమే బాగుండనే
బాగుండవా? అమ్మ నాయన చచ్చిపోయారంటనే
మీ వాళ్ళు జైన్ అందరూ కట్టకట్టుకునే
కాదు, వచ్చిపోయారంటనే పండక్కునే.
మొన్న వచ్చిండ్రే.
ఎక్కడ పోతున్నావా?
ఎక్కడ బలారా?
ఏం లేడు, పంచాయతీ ఉంది.
ఏమే
దేవుడు చూడు సింహమాసనం
సింహమాసనం కాదు అదే సింహాసనమా.
దీని మీదకి దీని మీదకి నేను మీ అక్కను గుద్దకూడదంటనే చిన్నాగిరెడ్డి చెప్పినాడా?
ఎవరు చెప్పిందే? అయిపు చెప్పిందే మైకను గుద్దు కొడితేనే.
ఎవరు పందినా కొడుకు గొర్రెలు పిల్లలు చచ్చిగా చెప్పినాడా?
ఏ మాటి మాటికి పంది గింది మాట్లాడుతురు నువ్వు.
చెప్పినాడు రా, దాని మీద మేమని గుద్దకూడదు
మా యవ్వను గుద్దకూడదు, మా ఎక్కను గుద్దకూడదు అని కాదు చెప్పింది అదే. దాని మీద మనం ఎక్కకూడదు.
ఎక్కకూడదు.
నువ్వు ఎక్కకూడదు, కూర్చోకూడదురా.
ఓకే, ఈ మాట అడిగి తెలుసుకుందామని.
అంతేనా?
అప్పుడప్పుడు పంచాయతీలు ఉంటాయి, పిలుస్తారా?
పిలిచిరావు.
ఒక పెద్ద మంచి మధ్య ఉండవు. సరే పో, కూర్చోపో. ఏమి తింటావు నా కొడుక, ఈ సైజు ఊరుతాను.
గడ్డి తింటారా? గడ్డి తింటారా?
గడ్డి తినేట్టుగా ఉంటే మా ఇంటికాడ నాలుగు బొక్కిట్లు కుడుతుంది, రెండు ప్యాకెట్లు ఉప్పు వేసుకొని
యాళ్ళు చక్కగా పోసావు, మూట వేసి పో. ఎవరిడా?
భద్రం చూసుకొని నాకు పేపర్లు ఉంటాయి.
మా మామ తాగేస్తాడు అయితే.
ఓ రెడ్డి, పొరపాటు నాదేంటి, మీరు కూర్చోవచ్చుంటే మేము కూర్చోకూడదంట.
ఏమిరా? అదే నేను చెప్పింది. దాని మీద నువ్వు కూర్చున్నావు కనుక తక్షణమే లోపలికి వచ్చి నీళ్ళు తెచ్చి క్లీన్ గా కడిగేసి అలంకరించు.
నీళ్ళు తెచ్చి కడిగేలా ఉన్నీళ్ళే కూర్చో.
అవును. తక్కువ నా కొడక, తక్కువ నా కొడుకు కూర్చుని దాని మీద రెడ్డి వారి పోయి ఎట్లా కూర్చుంది మా మేము?
ఎవరు తక్కువ నా కొడుకు?
నువ్వేరా?
మేము తక్కువ నా కొడుకులా?
అవును, మేము రెడ్డి వారు.
నువ్వు నా పక్కన కూర్చొని రెండేసి లడ్డుంట్లు పెట్టించుకుంటివే. అట్టాటి తెలివా తక్కువ ఎక్కువ? ఇంకా రెండేమో బ్యాట్లు ఉంటాంటివే.
అట్లా లే, అది తెలుసుకోరు ఎవరు.
నీ పక్కన నేను రే కూర్చొని నిందే.
తినేదానికి తెలియవు తక్కువ ఎక్కువ. నీళ్ళు తెచ్చి కడిగేలా కడిగేస్తాం కూర్చోప్ప.
అవును, తక్కువ నా కొడక.
ఓ మాటి మాటికి తక్కువకి ఎక్కువ అనేది నువ్వా?
ఏమే?
మర్యాదగా చెప్తాను కావాలి అర్చించి నా కొడుకు.
ఆహా, కొలువు తుంగారి అమ్మకి నాదు చిన్న రెడ్డి, కొలువు తుంగారి అమ్మకి నాదు. ఎప్పుడు నువ్వు చచ్చిపోయేది?
ఎలా ఓ నువ్వేం చెప్పిందా?
ఏం చెప్తా?
లోపలికి పోయి నీళ్ళు తెచ్చి కడిగారని చెప్పలా? లోపల పోతే గలాసులు లేవు, చెర్లోకి ఎత్తుకో.
ఓరి నీ యాళ్ళు ముండమై నువ్వు ఎత్తిపోయి నాకు మాట చెప్పాలి కదా. మీరా
నువ్వు కూర్చుంటా నాకు ఒక మాట చెప్పాలంటే ఆత్రమే. నువ్వు ఆడు కూర్చోంటివా?
యాడు కూర్చున్నా తెచ్చుకొని వెళ్ళిపోయినా కింద పడి వస్తే నేను
అంత ఆత్రమే నాకు చెప్పాలి ఒక మాట.
గమ్మునుండ్రా చాలా.
ఎవరుండో చాలా నువ్వు మళ్ళీ నాకు నోరు తెరుస్తానేవా?
ఎత్తిపోయి నాకు మాట చెప్పాలి
చాలుగానే తప్పులన్నీ మా మీద తెచ్చేది ఎప్పుడు కూర్చున్నాడు చెప్పాలి మాకు ఒక మాట.
పోతే పనిలేరా? ఏ పోతే పనిలే.
కొడతాం మీరుతా
కాదురా.
ఉంచుకొని లేవే
కింద పడిపోయినవాడు నడుములు ఇరిగిపోయినవాడు నేను జాడిన పని.
అయ్యా మేము చెప్పినప్పుడు కూర్చోవాలంత ఆత్రమేమి నీకు?
రే ఒకరోజు నీళ్ళు లేవంటివి కదా, క్లీన్గా బట్ట తీసుకొని తుడిసేయి.
అట్లా స్వల్పమైన పని చెప్పు, అట్లా చేయాలి అంతే కదా. ఏ కపడ వేరే
అరే రే చెప్పులు పడుతురే రేపు చేసి చూడు నువ్వు.
దో చెప్పలేక మాత్రం
ఎన్ని తప్పాలి నువ్వు చెప్తా.
ఏం కోపం పనికి ఉండు ఏరా.
ఏం రా చీటీం తిరణాలు ఏం అప్పుడే పట్టినారు. జగ్గినాక జగ్గినాక ఇంకా నాలుగు దినాలు ఉంది.
ఇంకా నాలుగు రోజులు ఉంది.
మీరు చేసే పనులు బాగుంటాయి. రెడీ కూర్చో.
మల్లెపూలు ఎక్కరా?
అయ్యో మల్లెపూలు, ఓ మల్లెపూలు లేవా? మరి నువ్వు కూడా లచ్చిందే చెండు మల్లె పూలే తెచ్చి నిందే. చెండు మల్లె పూలు, రోజా పూలు ఇవే వేసి నిందే. కూర్చో.
శబాష్, మల్లెపూలు అలంకరించావు గాని పన్నీరు తగినావా? పన్నీరు.
పన్నీరా?
అవును.
ఆ మాట అప్పుడే
ఏ ఇదే ఇదే పన్నీరు.
ఇదే ఆ మాట ఎప్పుడే చెప్పకూడదా? పన్నీర్ పక్కన మగానికి మేము బానేనా నాశనం అయ్యా.
అవునా?
సందవేళ నుంచి ఎగిరి వస్తుంటే నూరు రూపాయలు వేస్తాను.
నీకు గుర్తు పది రూపాయలు మేమేమన్నా
నువ్వు దయచేసి నాకు ఒక నూరు వేసిపోన్నా. ఏం పేరు నీ పేరు?
ప్రసాద్ రెడ్డి.
ప్రసాద్ రెడ్డి.
మా ఇంటికాడ కడిగి వేరే వాళ్ళు కాలు ముక్కుతుంది నువ్వా?
కూర్చోపో, మూడు దినాలైనా చీమలు మోగవా కాదా?
వెళ్ళరా, నేను చచ్చిపోయినా?
బ్లీచింగ్ పౌడర్ వేసి నీకు మూడు దినాలు ఎత్తకపోయినా అట్లే ఉంటావు నువ్వు.
నేను చచ్చిపోయినా ఊరుడు.
ఇందామమ్మ కూర్చో,
అవునా మహామంత్రి? ఏయ్
మళ్ళా పోతాం
కదలకుండా పట్టుకోదాన్ని.
అంతే కదా.
నేను ఇంకా కావాలంటే నన్ను కావాలని చెప్పాలి కదా నాకు.
ఏం సాధ్యం అల్లప్ప స్వామి,
దీ దీన్ని పట్టలేకపోతున్నావా
ఏం మంచి మంచి లారీలు నిలేసిందే నా కొడుకులు, అయినా ఈ పొద్దు ఇటుకు వచ్చేసినే.
నువ్వు లారీలో?
ఇంకేమే
ఇంకేం రోడ్లో చేయబడుతుంది
ఇంక దీన్ని పట్టుకునే దానికి అట్లా చచ్చిపోతున్నావా?
ఈ పొద్దు రెండు మూడు లారీలు నిలేస్తా.
నిలేతు నిలేతు
ఏమనుకుంటాను నువ్వు? అటు పోయి అడ్డం పండుకుంటే మళ్ళీ పాలేరు నా కొడుకులు.
యాడ చూడు రైలు పోతుంది దానివల్ల.
పోదులే. రేయ్ గట్టిగా పట్టుకో, జాగ్రత్త.
సరే సరే
ఆహా
కూర్చో.
కూర్చుంటా ఉండరా.
ఏం సాధ్యమైతే ఏం చేపలు పట్టుకునేది నేను?
ఓహో, రొయ్య అంతా పట్టుకుంటావమ్మా. ఆహా
కూర్చుంటానవా? ఏం కదులుతా ఉన్నదా చూడ.
ఒరేయ్ సుఖరం చేయి నువ్వు, ఇష్టపెట్టేదాన్ని వదిలేదాన్ని.
లే లే
పోయి ఎనుక్కుంటు ఎడగా ఉండు నువ్వు, ఆడ ఉండు. ఆహా ఏయ్ కొలువు శృంగార అమ్మకి నాదు నాకి కొలువు శృంగార అమ్మకి నాదు.
ఏం రోగమా నీకు, ఏం చేతిమా నీకు, ఏం ధూమా నీకు? కాదు, ఇంతలో మనిషి వచ్చి నా మీద పడితే నేనేం కాలు చేతులు ఇరిపోతే యా నా కొడుకు కట్టిస్తాను నాకు.
ఒరే ఒరే మూర్ఖుడా
నోరు మోయ్, మళ్ళా ఓరా గీరే అంటానవే.
కాదురా. రే
నేను ముందే మూసుపులు మాత్రం ఉండా, ఇంతలో మనిషి వచ్చి పడితే
రే నిజం చెప్పరా, నువ్వు నా మీద పడినావా నేను నీ మీద పడినానా?
ఏమో దిక్కు తెలియాల నాకు.
ఒరే నువ్వేడు అవసరం లాటిపోయి కూర్చో, పో బయట.
ఏడా మళ్ళీ నీళ్ళు ఎత్తుకొని వస్తావా?
ఏళ్ళరా? ఒరే పీ కాదురా, వాళ్ళ మాత్రం కూర్చోని చెప్పింది నిన్న. కూర్చో, కూర్చో. కూర్చో. ఏమిరా
ఎవరు లారీలే
అప్పుడేనా లారీలు వెళ్ళేస్తే మాకలు రూపాయలు నలుగు రూపాయలు వస్తుంది.
రైలు పోతుంది అన్నట్లు.
అందుకే నేను చెప్పింది అయిపోయిన బిర్యానీ తిప్పారెడ్డి హాస్పిటల్కి చేర్చమని.
ఏమని తిప్పారెడ్డి హాస్పిటల్కి వెళ్ళరా?
ఏందో చలువు వచ్చిన వాళ్ళు మాత్రం తిరుగుతా అన్నాడా?
రే ఇది చలువు కాదురా, దర్బార్.
దర్బార్ అంటే ఏడే శాంటోరంలో మేలా.
రెడ్డికి టీవీ. ఒరే రోగం రోగం టీవీ కాదురా, దర్బార్ అంటే టీవీ. టీవీ స్టేటస్
ఇప్పుడు అర్థమైంది పా.
అది.
ఇద్దరు పా
ఒరే మహామంత్రి, నేను కొలువు తిరిగిన దినమున నా మనమునకు కోరిక తలిచాను.
దినమున అదేమిటి పా?
అతి శీఘ్రముగా వెళ్ళి మీ అమ్మని తోడికి రాబో.
వెళ్ళి మా నాయన మెట్టి తీసుకొని కొడతాడు. ఇంత పొద్దులే నేను వచ్చినది కాక మళ్ళీ ఇంటి మీ మా అమ్మని పిలుచుకొని వచ్చేది ఎలా?
ఒరే మీ అమ్మ అంటే మురుసు కాదురా, నేనెవరు?
మా అమ్మ నీ తూరు గలబెట్టి సూచు ఎన్ని పరకలు అప్ప పెండ్లామా?
నా భార్య ఏం కావాలా?
అయ్యా అయ్యా అది నీకా నాకా?
నాకేం కావాలా? నాకు తెలదేమిరా, నీకేం కావాలా అని అడిగింది
నీకైతే పెండ్లాము, నాకైతే అమ్మ. ఆయమ్మనా?
ఆ అమ్మను.
నేను ఇంకా మాయమ్మనేమో అనుకునే ఉండా.
ఏ మీ అమ్మ నాకు కూడా అమ్మలాంటిదే. తక్షణమే వెళ్ళి అంతఃపురమున అందాల రాణి అపురూపతు నా భార్య కొండమ్మదేవి ఉన్నది. ఈ రెడ్డి వారు ఆజ్ఞని చెప్పి సభాబందికి పిలిపించు.
సరే పిలిపిస్తాలేపా.
ఓ
పోతాండా. ఓ రెడ్డి ఇప్పుడే కదా, సరే పోయిస్తాను.
తక్షణమే బయలుదేరు.
ఓ
ఏమిరా
భోంచేసుకొని పోదునా బిర్యానీ వాళ్ళ ఆకలి అవుతుంది.
ఒరే మళ్ళీ వచ్చి తిందువు లేకపోతే తోడుకుంటా ఫస్ట్.
సరే ఓ రెడ్డి
పోవా.
పాతాలే వాయ్, పాతాండలేప్ప.
అట్లనేది నువ్వు.
ఇంకేమే?
అరే అట్లేననిందా?
వా, మంచి బస పోయి అడిగితే పోయి పోయి.